నమస్కారమ్మా ఏంటమ్మా ఎట్ బాగున్నావా పర్ల పర్లా పర్ల పర్లా మీ అమ్మాయ మనోరా మనోరాలు వాళ్ళ తండ్రి

ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడే పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా फंड फंड बंद हो गया है हम्म दया या अंदर में लोग है हम्म एआईआर सामने से डालते एफआईआर से बंद निकल गया है हेल्प ऐड है टेलीफोन स्टार्ट किया हम्म कैसे आप इंटरनेट से कोई सर्विस डालते देयर आर पीपल टू बी गेटिंग दिस कौन सर पुलिस हम्म मतलब एफआईआर का सांसेगा रिपोर्ट वगैरह ने

మా కాడ ఉంటున్నాయి పెయిన్ కాడ నుంచి మా దగ్గర ఉంటుంది ఆ ఎమ్మాయితారు పదిహేను వేలు వస్తున్నావుతున్నావు ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరికి పెంచి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చిల్లు కట్టి పెట్టే మార్గం నువ్వు కూడా చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాదరు వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి అన్నీ చేయాలి ఐదు సార్లు పెరిగింది కదమ్మా ఐదు సార్లు పెరిగింది అదే మరి అన్నీ చేస్తున్నావు అన్నీ చేయాలంటే ఒకటేసారి మనం చేయలేము కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళీ ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఆ ఎమ్మెల్యే గారు కూడా బాగా సాగర బాగా పనులు చేస్తున్నారు మన బండి పిచ్చిగా మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి అమ్మాయిని చదివిస్తా ఉంది అమ్మాయిని చదివించండి మీరు కూడా చేయండి నేను మాట్లాడతాను కొంచెం సమర్థ లేదు సార్ ఏదన్నా దయచేసి అదే మేము చదివిచ్చే సమర్థ లేదు కస్తూర్బా స్కూల్లో పెట్టేసి పింఛన్ వారు ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు చూడు అడ్డు బాగున్నాను ఏ డెట్ ఉన్నావు అడ్డు అమ్మా అడ్డు అడ్డు నిన్నెవరు చూసుకుంటున్నారు

అయినా అర్థం అవుతాయా అర్థం చేసుకుంటుందా మాట్లాడలేదు